నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఈరోజు మళ్ళా ఒక రెసిపీతో వచ్చానండి. ఇది టమాటో పచ్చిమిరపకాయల పచ్చడండి. ఇది చాలా సార్లు చేస్తున్నాను. ఇది మాకు తెలవదా అనుకుంటారేమో, తెలవదండి కొంతమందికి. ఎందుకంటే నా అనుభవంలో నిన్నే తెలిసిందండి. నా ఏజ్ ఆమె వాళ్ళ ఎదురింట్లో ఒక అమ్మాయి వాళ్ళ అమ్మ ఊరు నుంచి వచ్చారండి. ఆమెకు కాస్త ఈ పచ్చడి పెడితే చాలా బాగుంది. ఎట్లా చేశారు అని అడిగింది. నేను చెప్తే ఆమెకెట్లా అర్థమవుద్దండి? అందుకని చేసి వీడియోగా పెడదాము అని చెప్పి పెట్టానండి. ఆమె సబ్స్క్రైబ్ చేసుకుంది. ఆ వీడియో చూస్తదని చెప్పని నేనిది పెట్టాను. ఆమె చూసింది. అందువల్ల మీకు కూడా చెప్తున్నాను. ఇప్పుడు అందరికి రావాలని లేదు గదండీ! అన్నీ అందరికి రావాలని లేదు. అందరికి అన్నీ వచ్చు అని లేదు. కొంతమందికి కొన్ని వస్తాయి. కొంతమందికి కొన్ని రావు. అట్లాగే ఇప్పుడు ఈ పచ్చడైతే టమాటాలు ఒక 4 తీసుకున్నాను. ఒక 6, 7 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కొంచెం కారంగా ఉన్నాయి. ఆయిలయితే కొంచెం ఎక్కువే ఏసుకున్నానండి. పోపు పెట్టను గదా! అందుకని. ఆవాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, ఒక 10, 15 గింజలు మెంతి గింజలేసాను. ఒక స్పూను ధనియాలు. 4 వస్తువులేనండి. అంతకన్నా ఎక్కువ లేదు. ఈ 4 వస్తువులేసుకొని, ఈ పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానంటే చేత్తో తుంచి పెట్టుకున్నానండి. చిటపటలాడి పేలుతాయి గదా! అందుకని ఆయిల్‌లో. ఇప్పుడు టమాటాలు గూడాను కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఈ టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉడికించుకోవడమేనండి. ఆ తర్వాత ఆయిల్‌లో వేగాక ఇదిగో చింతపండు చూపించాను గదా! ఆ వాటర్‌లో కడిగేసుకొని, కాస్త వాటర్‌లో కొంచెం నానబెట్టుకుందాం. ఎక్కువ లేకుండా. ఎందుకంటే అది బాగా మిక్సీకి మళ్ళా మెదక్కుండా ఉండకుండా కలిసిపోయేదానికి. ఇక అది అటు పక్కన పెట్టేసుకుంటే ఇది వేగే లోపల అది నానిపోద్ది. ఇక ఈ పచ్చడి 2 సార్లు కలుపుకుందామండి మనము. అంటే టమాటాలు, పచ్చిమిరపకాయలు బాగా వాడేదాకా కలుపుకుందాం. అంటే అందరికీ అన్నీ వచ్చేయాలని రూలేం లేదు గదండీ. కొన్ని కొన్ని అనుభవం మీదొస్తాయి. కొన్ని కొన్ని ఏమంటే ఎవరన్నా చూపిస్తే తెలుసుకుంటారు. కొంతమంది వాళ్ళకై వాళ్ళే ఆలోచనతో చేసుకుంటారు. రకరకాలుంటారు గదండీ. కాబట్టి నేను సరే ఆమె నా వయసామె ఆమెకు ఆ పచ్చడి చాలా బాగుంది. ఎట్లా చేశారు అన్నప్పుడు ఉంటారు గదండీ పిల్లలింకా తెలవనోళ్ళుంటారు గదా! ఈ వీడియో పెడితే ముందు ముందు వీడియోలు మీరు చూసారో లేదో తెలవదు గదండీ. కొత్తగా ఇప్పుడిప్పుడే నాకు సబ్‌స్క్రైబర్స్ వస్తున్నారు. మళ్ళా ఓసారి పెడితే చూస్తారేమో అని నా ఉద్దేశంతో గూడా నేను ఇది పెడుతున్నానండి. ఇప్పుడు టమాటా, పచ్చిమిరపకాయలైతే బాగా వేగిపోయాయి. మెత్తగా అయిపోయాయి గదా! ఇప్పుడు మనము ఈ ఈ నానబెట్టుకున్న చింతపండు కూడాను అందులో వేసేసుకుందామండి వాటర్‌తో పాటు. ఎందుకంటే ఇంకొక నిమిషం ఉడికించుకుందాం మూత పెట్టుకొని. అప్పుడు మనకి ఆ పచ్చడి చింతపండు చూపిస్తున్నాను చూడండి. అది. అది అట్లాగే మళ్ళా మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఉడికించుకున్నామంటే ఈ నీళ్ళు ఇనిగిపోతాయి. చింతపండు మెల్ట్ అయిపోద్ది వేడికి. అందుకని ఒకేసారి మిక్సీకేసుకోవచ్చు, ఈజీగా అయిపోద్ది అన్నట్టుగా చేశానండి. ఇప్పుడైతే గార్లిక్ నేను కొంచెం గార్లిక్ ఎక్కువే వాడతానండి. ఎందుకంటే ఆనియన్ అయితే ఎయను. ఈ పచ్చడి నాకు వారం రోజులు కూడా ఉంటది. పచ్చిమిరపకాయ పచ్చడి కదా! ఇన్ని రోజులు ఉంటదా అని మీరు అనుకుంటారేమో. కానీ వాటర్ ఏమి వేయకుండా చెయ్యి తగలకుండా ఉంటే ఖచ్చితంగా ఉంటదండి. అన్నీ కరెక్ట్‌గా ఉంటేను. ఇప్పుడు ఇందులో నేను గార్లిక్ అయితే ఎన్ని రెబ్బలేస్తానో చూడండి. ఒక గార్లిక్ ఏసానండి. అన్నీ ఒలిచి పెట్టుకొని, ఆ పై పొట్టయితే తీయనండి. ఆ పై పొట్టు తీయకూడదు. మంచిదేనంట ఆరోగ్యానికి. అందుకని అట్లాగే వేస్తాను నేనెప్పుడు. ఇక ఇది కాస్త ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందామండి. ఆరబెట్టుకొని తర్వాత మిక్సీకేసుకుందామని తీసుకుపోయి ఆరబెట్టి తర్వాత తెచ్చి మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఫ్యాన్ కింద ఆరిన తర్వాత తెచ్చి మళ్ళా నేను నా కెమెరా ఇక్కడే ఉంది గదండీ! అందుకని నాకు వీలవ్వలేదండి. అది ఆరబెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ మళ్ళా టేస్ట్‌కి తగినట్టు ఉప్పు ఏసేసుకొని, ఆ ఉప్పు గూడా ఏసుకొని అంతా ఆరింది గదా! మిక్సీ జార్‌కి తీసుకుందాం. అందుకనే ఇక్కడే పెట్టి నేను చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడైతే పచ్చడికి మొత్తం రెడీ అండి. ఇంక దీంట్లో ఏసుకోవాల్సిన వస్తువులు ఏమి లేవు. అంతే. ఇక ఇదంతా తీసి మిక్సీ జార్‌లో ఏసుకుందామండి. ఆ చిన్న జార్ తీసుకొని అందులో ఏసేసుకుందాం. 2 సార్లు ఏసుకుందాం. అంటే ఒకేసారి మనం ఏసేసామనుకోండి ఒక్కొక్కసారి ఎక్కువైపోయి మూత ఎగిరిపోయి వేలు పడే ప్రమాదం ఉంది కాబట్టి మనం కొంచెం కొంచెం ఏసుకుందాం. ఇప్పుడు అది అట్లా ఉంచేసి ఇది ముందు మిక్సీ పట్టుకొస్తాము. ఇక మీరు గూడాను ఇక ఏమన్నా రెసిపీస్ కావాలి, మాకిలాంటిది చేసి చూపిచ్చండి, ఈజీగా కావాలి అనుకుంటే చెప్పండి. నాకు కామెంట్ పెట్టండి. నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. నా పని అదే గదండీ! వీడియోలో నేను కర్రీస్ చేసి చూపిచ్చాలి, తెలవనోళ్ళకి నేర్పించాలి అనని. ఇప్పుడైతే అది గూడా మిక్సీకేసేసుకొని మొత్తం కలిపి ఇప్పుడు ఈ బౌల్‌లో తీసుకుంటున్నాను. ఒక బౌల్‌లోకి. నాకు ఈ పక్క కెమెరా ఉన్నందువల్ల మీకు కనిపియడం లేదండి. అందువల్ల నేను అటుపక్క పెట్టుకోవడానికి నాకు వీలు లేదండి. అందుకని ఇటే పెట్టుకొని చేస్తున్నాను. ఇప్పుడైతే పచ్చడైతే ఈ బౌల్‌లో తీసుకున్నాను చూడండి. అంతేనండి పచ్చడి. ఎంత ఈజీయో గదా! నేను పెద్దగా ఎందుకు తీసుకున్నానంటే మీకు వివరంగా చెప్పాలని చెప్పని కొంచెం పెద్ద వీడియోగా చేశాను. ఇది 2 నిమిషాల్లో కూడా పెట్టొచ్చండి ఈ వీడియో. ఉంటానండి.